బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకంలో భాగంగా ఎంపికైన విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఉన్నతంగా ఎదగాలని హనుమకొండ జిల్లా అదనపు కలెక్టర్ రాధిక గుప్తా అన్నారు. బుధవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో నిర్వహించిన లాటరీ ద్వారా విద్యార్థుల ఎంపిక ప్రక్రియ పాల్గొని మాట్లాడుతూ సీటు వచ్చిన పిల్లలను వారి తల్లిదండ్రులు సమాజంలో ఉన్నత స్థానానికి పిల్లలు చేరుకునే విధంగా ప్రోత్సహించాలని సూచించారు. హనుమకొండ జిల్లాలోని స్కూల్లో 1వ తరగతి 87 సీట్లు, 5వ తరగతికి 88 సీట్లకు ఈరోజు లాటరీ నిర్వహించి విద్యార్థులను ఎంపిక చేశారు. బాలికలకు 33% రిజర్వేషన్ ప్రాతిపదికన 1వ తరగతిలో 29 సీట్లు మరియు 5వ తరగతిలో 29 సీట్లను కేటాయించారు.
2053 Sirimilla Nainaka, Sirimilla Nainaka daughter of Tirupataiah 2053. 2114 Saturi Satvik son of Chiranjeevi 2114. 1011. 2088 Maddela Bhuvana. 2018 Posukula Bhavishya. Naresh son of Raju serial number 77.